Hi friends, welcome to my channel. నేను ఈరోజు chintachiguru egg curry చేస్తున్నాను. దానికోసం ముందుగా చింత చిగురుని శుభ్రం చేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్నగా తరిగి పక్కన పెట్టేశాను. ఒక నాలుగు ఎగ్స్ తీసుకున్నాను. వంద గ్రాముల చింత చిగురు. ఈ ఉల్లిపాయలు వేగుతున్నాయి. కొంచెం ఉల్లిపాయలు మగ్గే వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లో మనం పసుపు వేసుకుందాం, ఒక టీ స్పూన్. తర్వాత ఒక స్పూన్ అల్లం వేసుకున్నాను. అల్లం పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాను. తర్వాత దీంట్లో మనం ముందుగా శుభ్రం చేసిన చింత చింత చిగురు వేసి మొత్తం ఒకసారి కలిపేసి ఉడకనివ్వాలి. దీంట్లో ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడే చింత చిగురు మగ్గుతుంది. తర్వాత దీంట్లో రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం నేనైతే ఎక్కువ వేసుకుంటున్నాను. ఒక త్రీ స్పూన్స్ కారం వేసుకున్నాను. ధనియాల పౌడర్ వేసుకున్నాను ఒక స్పూన్. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉడికించాలి. ఇట్లా కొంచెం ఆయిల్ సపరేట్ అయినట్టు కనిపిస్తుంది. తర్వాత దీంట్లో ఒక నాలుగు ఎగ్స్ కొట్టి పోసుకున్నాను. కొట్టి ఎమ్మటే కలపకుండా ఒక మూత పెట్టి, ఎగ్స్ కొట్టి పోసాక ఎమ్మటే కలపకుండా ఒక త్రీ ఫోర్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకున్నాను. తర్వాత చిన్నగా కలిపాను, చిన్న చిన్న పీసెస్ లాగా. మరీ చిన్న పీసెస్ అయితే ఇట్లా పొడిలాగా ఉంటే బాగుండదు కదా, అందుకే చిన్న చిన్న కొంచెం చిన్న చిన్న పీస్ లాగా తింటా ఉంటే ఎగ్ తగిలేలా చూస్తున్నా. అంతే అండి, chintachiguru egg curry. చింత చిగురు తీసుకో తినడం వల్ల రక్తాన్ని శుద్ధి చేస్తుందంట. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని అంటున్నారు. చింత చిగురు తీసుకోవడం వల్ల మన శరీరంలోని పైత్యాన్ని, వాతాన్ని తగ్గిస్తుందంట. చింత చిగురు తీసుకోవడం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి, థైరాయిడ్ సమస్య కూడా తగ్గుతుందంట. అంతే అండి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా చింత చిగురు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మా వీడియోస్ని పూర్తిగా చూసి లైక్ చేయండి. Thank you for watching.